నమస్తే, సదావత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. నేను ఈరోజు ఒక కీలకమైన విషయాన్ని మన మిత్రులందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. భారతదేశ స్వతంత్ర పోరాటంలో మేము దేశభక్తులము, పీడిత తాడిత ప్రజలకు మేము ఎంతో సహకారం చేస్తామనేటువంటి మాట్లాడే వాళ్ళు, ముఖ్యంగా హిందువులను వ్యతిరేకించక మాట్లాడే వాళ్ళు కమ్యూనిస్టులు చేసినటువంటి కొన్ని దురాగతాల గురించి మనం ఒక ఎపిసోడ్ చేయదలుచుకున్నాం. దాంట్లో మొదటి ఎపిసోడ్గా ఇదనమాట. ఏమంటే 1942 జరిగినటువంటి క్విట్ ఇండియా మూమెంట్, ఆ మూమెంట్ని వీళ్ళు నిర్దాక్షిణ్యంగా మేము తొక్కివేయడం జరిగింది, కుట్ర చేయడం జరిగింది. ఏదైతే ఆ మూమెంట్కి వ్యతిరేకంగా మేము పనిచేసినందుకు మమ్మల్ని క్షమించండి అంటూ ఆ రోజు గవర్నర్ వైస్రాయ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సెక్రటరీకి ఇతర క్షమాపణ పత్రాలు రాయడం జరిగింది. ఎవరు? కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అనమాట. దాని గురించి ఈరోజు మనం తెలుసుకుంటాం మిత్రులారా. ముఖ్యంగా మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించండి. ఇక ముఖ్యంగా భారతదేశానికి స్వతంత్ర పోరాటానికి సంబంధించి హిందూవాదాన్ని ఎవరైనా వెలుగులోకి తీస్తే, వీర సావర్కర్ కానీ ఎవరైనా కానీ వాళ్ళని అవమానకరంగా మాట్లాడతారు. మీరందరూ క్షమాపణలు చెప్పారు అని మాట్లాడుతుంటారు. అసలు విషయం ఏమంటే వీళ్ళకి సంబంధించినటువంటి నాయకుల విడుదల కోసము, తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ రష్యా వాళ్ళు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ఆధారంగా వీళ్ళు ఏం చేశారంటే క్విట్ ఇండియా ఉద్యమానికి పూర్తిగా విఘాతం కలుగుతూ వాళ్ళ క్షమాపణ పత్రం రాయడం జరిగింది. మేము ఎప్పుడు పాల్గొనము అనే చెప్పడం జరిగింది. After Hitler attacked the Soviet Union, communist leader PC Joshi went on a bended knees to Sir Reginald Maxwell, the Home Secretary, pledging his help to sabotage the Quit India movement. తొక్కేయడానికి మేము మీకు సహకరిస్తాము, మాకు అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరినీ విడుదల చేయాలని కోరుతూ క్షమాపణ రాయడం జరిగిందనమాట. Joshi wrote 120 pages submission to Sir Reginald Maxwell. కాబట్టి ఈ విధంగా వీళ్ళు మాట్లాడతారు. అండమాన్ జైల్లో సంవత్సరాల తరబడి 30 ఏళ్ళు అట్లా సంవత్సరాల తరబడి జైలు శిక్ష అనుభవించిన వీర సావర్కర్ గురించి మాట్లాడేవాళ్ళు ఇది ముఖ్యంగా తెలుసుకోవాలి. అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్తాను. అదేమంటే 12 రోజులు జైలు శిక్ష పడిన దానికి జవహర్లాల్ నెహ్రూ 1942 సంవత్సరం 1923 సంవత్సరంలో వాళ్ళ నాన్న ద్వారా క్షమాపణ పత్రాలు రాయిపించి అక్కడి నుంచి బయటపడడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు కానీ ఆ నభా అనేటువంటి పంజాబ్లో నభా జైలు ప్రాంతానికి తిరిగి చూడలేదు. అది ఆయన పరిస్థితి. ఈ విధంగా వీళ్ళు చేస్తే అంత మంచిది, ఇతరులు చేస్తే తప్పులు అనేటువంటి ప్రచారం చేస్తుంటారు. ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్కు దారుణంగా మోసం చేసినటువంటి కమ్యూనిస్టులు ఈరోజు దేశభక్తి తర్వాత పీడిత తాడిత వర్గాలు అని మాట్లాడితే ఉంటారన్నమాట. ఈరోజు అదే కమ్యూనిస్టులు ఈరోజు కాంగ్రెస్తో కలిసి తందానా తానా ఆడుతున్నటువంటి విషయం. కాంగ్రెస్ కూడా ఈ కమ్యూనిస్టులు చేసినటువంటి దురాఘాతాలని మర్చిపోయేసి వాళ్ళకి వంత పాడేటువంటి పరిస్థితి ఉందని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.